జై శ్రీమన్నారాయణ. నా పేరు అవసరాల వెంకట రామానుజాచార్యులు. Divyajyothi astrology యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologer YouTube channel ద్వారా ఈరోజు వృషభ రాశి వారి యొక్క ఫలితాలు సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు వరకు ఉండేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనే దాన్ని మీ అందరికీ ఇప్పుడు చెప్పబోతున్నాము. వృషభ రాశిలో మనకి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదములు, ఈ తొమ్మిది పాదములు కలిపి మనకి వృషభ రాశిలో ఉన్నాయి. అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి వృషభ రాశి ఫలితాలని కృత్తికా నక్షత్రం వాళ్ళు రెండు మూడు నాలుగు పాదాల వారు, మరియు రోహిణీ నక్షత్రం నాలుగు పాదాల వారు, మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు కూడా దీనిని నేను చెప్పేదాన్ని శ్రద్ధగా విని ఆ యొక్క ఫలితాలని ఆ యొక్క ఈ వారం రోజులు మీకు ఉండేటువంటి ఎలా ఎలా ఉంటుందనే దాని గురించి మీరు కాస్త శ్రద్ధగా వింటారని కోరుతున్నాను ఈ వృషభ రాశి వాళ్ళు. అయితే వృషభ రాశి వారికి ఎనిమిదవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు వరకు చాలా అనుకూలమైనటువంటి సమయం మీకు. మీకు ప్రస్తుతానికి గ్రహస్థితి కూడా, ఈ సంవత్సర గ్రహస్థితి కూడా చాలా అనుకూలంగా ఉంది. అయితే ఈ వారం ప్రత్యేకంగా మీకు కొన్ని కొన్ని అనుకోని సంఘటనల ద్వారా కొంత ఆనందాన్ని ప్రాప్తి పొందుతారు. అంటే సడన్గా మీకు ఆనందకరమైన విషయాలు తెలియచేస్తారు. దూర ప్రాంతాల నుంచి మీకు మీ మనస్సుకి ఆహ్లాదపరిచేటువంటి కొన్ని విషయాలని తెలియచేస్తారు. అలాగే మీలో కళాత్మక దృష్టి ఎక్కువగా ఉండడం వలన మీరు ఎక్కువగా ఈ వారం రోజులలో విహారయాత్రలకి లేదా తీర్థయాత్రలకి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఏది ఏమైనప్పటికీ కూడా మీరందరూ ఈ వారం రోజులు అంటే ఎనిమిదవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు లోపు ఎలాంటి విహార లేకపోతే విజ్ఞాన ఆధ్యాత్మిక యాత్రలు చేసినా దానికి నూటికి నూరు శాతం ఫలితాలు మీకు తప్పకుండా ఉంటాయి. అందువల్ల మీరు తీర్థయాత్రలు చేయడము మరియు గోసేవ చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే వృషభ రాశి జాతకం వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడాను కొన్ని కొన్ని ఆ గోచార ఫలితాల యొక్క ప్రభావం, అంటే చతుర్థంలో ఉండేటువంటి రవిగ్రహం యొక్క ప్రభావం కానీ, లేతే పంచమంలో ఉండేటువంటి కుజగ్రహం యొక్క ఫలితం కానీ చిన్న చిన్న మానసిక ఆర్థిక వ్యవహారాల మీద మనకి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గోసేవ చేసుకుంటే మీకు చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే వారంలో ఒకరోజు, అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎనిమిదవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు లోపు ప్రధానంగా శుక్రవారం రోజు ఉదయం ఆవు దగ్గరికి వెళ్ళి తెల్లనైన పదార్థములు అంటే బొబ్బర్లు నానబెట్టి కానీ లేదంటే బియ్యాన్ని కానీ శుభ్రంగా ఆవుకి తినిపించి ఆవు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తూ మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీరు జపం చేస్తూ ఉండడం వల్ల మీకు పరిపూర్ణమైన మనశ్శాంతి దొరుకుతుంది. అలాగే మీరు తీర్థయాత్రలకు కనుక వెళ్ళినట్లయితే ఎక్కడికి వెళ్ళినా సరే విష్ణాలయ దర్శనంలో ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని మీరు జపం చేసుకుంటూ చక్కగా ఆనందాన్ని అనుభవించండి. అలాగే ఈ వారం రోజులు మీరు చేసేటువంటి తీర్థయాత్రలతో పాటు దాన ధర్మాలు కూడా చాలా ముఖ్యము. ఈ వారం రోజులు మీకు ఎలాంటి ఇబ్బందులు కూడా లేకుండా ప్రశాంతంగా మానసికమైనటువంటి ఆనందంతో ఉంటారు. అలాగే మీ ఇంటికి అనుకోని అతిథులు, చుట్టాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు అనుకోకుండా సడన్గా ప్రయాణం పెట్టుకుని వెళ్లాల్సిన పని ఉంటుంది. అందువల్ల వీటన్నిటికీ కూడా మీరు సిద్ధపడి ఈ యొక్క గ్రహణాల్ని, ఈ అలాగే ఈ రాబోయేటువంటి ఈ చంద్రగ్రహణం యొక్క ఎఫెక్టు మీ మీద పెద్దగా ఏం ఉండదు కాబట్టి, ఒకవేళ ఉన్నప్పటికీ కూడా మీరు గోసేవ చేసుకుంటారు కాబట్టి ఆ గోసేవ ద్వారా మీకు ఎలాంటి దోషములు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. మనకు అన్ని సేవలకు కూడా గోబ్రాహ్మణ హితాయచ అని చెప్పబడింది. బ్రాహ్మణులకు గోవులకు కనుక మనం మంచి సేవ చేసుకున్నట్లయితే, వారికి సంతృప్తి పరిచినట్లయితే మనకి ఎలాంటి రోగములు కానీ అనారోగ్యములు కానీ బాధలు కానీ ఉండవని మనకి పెద్దలు ఋషుల నుంచి చెప్పినటువంటి మాటలు. అందువల్ల మీరందరూ కూడా తప్పనిసరిగా గోవులకి బ్రాహ్మణులకి ఈ వారం రోజులు సేవ చేసుకొని రాబోయేటువంటి ఈ గ్రహణ దోషములు కానీ లేకపోతే ఈ వారం రోజుల్లో ఉండేటువంటి గోచార ఫలితములు కానీ మీ మీద లేకుండా మీరు ఆరోగ్యంగా ఉండండి. ప్రధానంగా మీకు ముక్కుసూటిగా మాట్లాడేటువంటి తత్వం ఉండడం వల్ల గబుక్కుని ఎదుటివారిని మాటని మీరు కనుక అన్నట్లయితే వారి ద్వారా వచ్చేటువంటి ప్రతిస్పందనతో మీరు మానసికమైనటువంటి వేదన చెందుతారు. కాబట్టి దయచేసి మీరు ఎంత కామ్గా నిశ్శబ్దంగా ఉండి మీ పనులు మీరు చేసుకుంటే మీరు అంతకంత సక్సెస్ అవుతారు. మీకు చాలా ఉన్నతమైనటువంటి స్థితిని తీసుకెళ్లేటువంటి వారం ఈ ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు కూడా. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడాను ఇవి పాటించి ప్రధానంగా మీరు వృషభ రాశి వారు గోసేవను చేసుకొని మీ యొక్క ఆ మీ రాశి యొక్క ఫలితాన్ని, అలాగే మిగిలిన దేవతలందరూ ఆ గోవులో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి అందరి అనుగ్రహాన్ని పొంది సుఖంగా ఉంటారు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం.